హాయ్ అండి, వరి పొలం సేల్కి వచ్చిందండి. ఈ వరి పొలం వచ్చేసి మూడు ఎకరాలు, రెండు వైపులు తారు రోడ్ వస్తుందండి. ఈ బిట్ వచ్చేసి NTR district అండి, ఆంధ్ర. రెండు వైపులు తారు రోడ్ వస్తుంది. దీంట్లోకి వచ్చేసి ఒక రెండున్నర మోటార్ అయితే ఉందండి, బోరు రెండున్నర అంగుళాలు వస్తుంది వాటర్ వచ్చేసి. అదే కాకుండా చెరువు నీళ్ళు కూడా వస్తాయండి. వాటర్ పరంగా అయితే ఫుల్గా ఉంటుందండి, వాటర్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ బిట్ వచ్చేసి NTR district అండి, ఆంధ్ర. విజయవాడకి కూడా ఒకటి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు వస్తుందండి. విజయవాడకి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు వస్తాయి. ఇది వచ్చేసి మూడు ఎకరాలండి బిట్ వచ్చేసి. వరి పొలం బాగున్నది చూసారా, ఇది మొత్తం దీని కిందకు వస్తుంది. ఇది అది మోటార్ అండి, అది మోటరు. దీని టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి, టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎకరం వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. పెద్దగా నెగోషియేషన్ ఉండకపోవచ్చు, పెద్దగా తగ్గకపోవచ్చు. ఈ వీడియో నేను చాలా అయిందని తీసి ఒక వన్ మంత్ అయింది. ఇంక ఇంకా బాగుండదు వరి పొలం. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, సంప్రదించగలరు. Thank you.